பதிமூணு பதினாலு பதினாலு வரைக்கும் ஆறு வயது எண்பத்தாறு

நினைக்கிறோம் ஒண்ணு நடக்கு

నూతన సంవత్సరంలో రెండు వేల ఇరవై సంవత్సరంలో ఇండియన్ పాస్టర్ ఫెలోషిప్ మేము ప్రారంభించాము ఈ ఫెలోషిప్ లో మీరందరూ కలిసికొని మనం అందరం కలిసినట్లయితే అందరం కలిస్తే దేవుని రాజ్యం కట్టబడద్ది దేవుని మహిం పడతాడు మీరందరూ మాకు తోడ్పడి சகாயப்படுறே கச்சிதங்க அம்பரம் கழிச்சு தேவன் ராஜ்யம் கருதமும் நாமம் மகிமைப்படுவதாக இந்தியன் பாஸ்டர் இந்த கூட்டத்தை ஆரம்பித்திருக்கிறோம் அதாவது பைபிள் வசதி வாசிக்கிறோம் சகோதர ஒருமைத்து வாசனம் பண்ணுவது எத்தனை இன்பமும் எட்டதுமா இருக்கிறது வசதத்தின்படியாக இந்தியன் பாஸ்டர் கூட்டத்தை ஏற்பாடு செய்திருக்கிறோம் பிரசாத் ஐயா அதுக்கு பவுண்டராக இருந்து இந்த ஊழியத்தை நடத்தி கொண்டு வரார் பிரியமான சகோதர சகோதரிகளே நிகழ்ச்சியை பார்க்கிற நீங்க இந்த ஐக்கியத்தை கலந்து கொண்டும்படியாய் இந்த ஊழியத்தில் பங்கு பெறும்படியா செபிக்கிறோம் இந்த ஊழியமானது நேக ஊழியக்கார பலப்படுத்தும்படியாய் நேக சபைகளுக்கு நன்மை செய்யும்படியாக இந்த ஊழியத்தின் மூலமாய் சுவிசேஷத்தை அறிவிக்கும்படியாய் நாங்கள் தீர்மானம் பண்ணியிருக்கிறோம் கத்தர் கொடுத்த தரிசிக்கும்படியாய் இந்த ஊழியத்தை செய்து கொண்டு வரோம் நீங்கள் இதற்காக செபித்துக் கொள்ளுங்கள் దేవునికి ఈ రోజు జరిగిన యొక్క పాసస్ ఫెలోషిప్ లో కలుసుకున్న దైవ కూడా హృదయపూర్వక వందనాలు మన ఫౌండర్ గా ఉంటున్న ఈ రోజు పాసస్ ఫెలోషిప్ జరిపిస్తున్న మరి అయ్యగారు రాబోయే దినాలలో యొక్క ఫెలోషిప్ ఘనముగా గొప్పగా జరిగించాలని దేవుని యొక్క రాజ్యానికి ప్రతి విశ్వాసి కాక సేవకులు కూడా మరి దేవుని రాజ్యంలో పాలు భాగస్తులు అవ్వాలని ఆయన గొప్ప నిర్ణయాన్ని తీసుకున్నాడు ఆ నిర్ణయం దేవుడు అంగీకరించి ఈ రోజు చేసిన ప్రార్థన ఆలకించి ఆ కార్యాన్ని దేవుడు ముందుండి కొనసాగించాలని దేవుని పేరట అందరికి నేను తెలియపరుస్తున్నాం ఈ యొక్క మరి టిఎన్టీ మరి మరి మన మధ్యలో ఉన్న ముకుందరావయ్య గారు చాలా చక్కగా మరి ఈ ఏడుని కవర్ చేస్తున్నాడు మరి వారు కూడా మరి పెరుషపులో కలుసుకుంటున్నారు కాబట్టి వారి తరఫున కూడా వచ్చిన దైవ సేవకులకు వందనాలు తెలియజేస్తూ ఈ యొక్క సమయాన్ని నాకు ఇచ్చిన మరి ఫౌండర్ అయ్య గారికి వందనాలతో ముగిస్తున్నాను దేవుడి కొద్ది మాటలను దీవించిన దాకా ఆమె